ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ఎమ్మెల్యే గారికి, ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన వర్ష గారికి చాలా ధన్యవాదాలు. నేను చాలా కష్టపడి ఇంత వృద్ధిలోకి వచ్చాను. మీ అందరి సహకారం ఉంటే అందరినీ మెప్పించి మంచి క్వాలిటీ, మంచి ధరలకి మంచి వెరైటీ ఇస్తానని ప్రామిస్ చేస్తున్నాను. నా సైడ్ నుంచి నేను ఇచ్చే ప్రామిస్ ఇది ఒకటే మీ అందరికీ, కస్టమర్స్కి. Thank you.
Thank you so much sir, నన్ను ఇక్కడ ప్రొద్దుటూరుకి పిలిచినందుకు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చానంటే కలెక్షన్ నాకు చాలా బాగా నచ్చింది. నేను బిఫోర్ చూశాను. సో ఇది వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది, ఇంకా హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఇలాంటి బ్రాంచెస్ చాలా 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 జరగాలని నేను కోరుకుంటున్నాను. టూ కిలోమీటర్సే కాదు, హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్న లేడీస్ అనేది ఎక్కడికైనా వచ్చేస్తారు, ఎందుకంటే అంత కనెక్ట్ అయిపోయి ఉంటారు. ఇలాంటి మౌలిక అనే ఈ షాప్ని ఇంకొక హండ్రెడ్ పెట్టాలి అని నేను కోరుకుంటున్నాను. అంతేనా? అంతేనా? Thank you so much ప్రొద్దుటూరుకి నన్ను పిలిచి మీరు ఇంత బాగా నన్ను చూసుకున్నందుకు thank you so much, thank you so much sir. Thank you, thank you, thank you. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా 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 బాగుంది. నేను షాపింగ్కి వచ్చేసాను. ఇప్పుడు వెళ్ళినప్పుడు బస్సు నిండుతుందో ఏం నిండుతుందో తెలియదు. కలెక్షన్ అయితే అలా ఉంది. లేడీస్కి బేసిక్గా కనెక్ట్ అయిపోతాం కాబట్టి ఒక్కటని వచ్చి ఒక నాలుగైదు తీసుకెళ్ళాలి. సో నాకు కొంచెం ఎక్కువ లవ్ ఉంది కాబట్టి సారీస్ పైన ఇక్కడున్న కలెక్షన్ చాలా బాగా నచ్చింది కాబట్టి ఇంకెన్ని తీసుకెళ్తానో నేను మీకు చూపియను, చెప్పను కూడా. Thank you, thank you so much Proddatur, me love. Thank you, thank you.
Proddatur నియోజకవర్గంలో ఉండే నా అక్క చెల్లెమ్మలకు ప్రత్యేకమైన నమస్కారం. ఎందుకంటే షాప్ ఇది మీదే. ఆడవాళ్లకు అన్నిటికంటే ఇష్టమైంది చీరలు. అందుకే మొట్టమొదట నా చెల్లెళ్ళకే శుభాకాంక్షలు తెలియజేస్తూ సివిఎన్ షాప్ మొదటి వార్షికోత్సవం. లాస్ట్ ఇయర్ సోదరి అనసూయ వచ్చింది, నేను ఆ సోదరి కలిసి ప్రారంభోత్సవం చేసినాం. శివపార్వతుల దయ వలన ఈ షాప్ చాలా బాగా జరుగుతుంది. సోదరుడు వెంకట్ చాలా వృద్ధిలోకి వస్తూ ఉన్నాడు. ఇది మొదటి వార్షికోత్సవం. అంటే ఈ షాప్ను ప్రారంభోత్సవం చేసుకొని మనం సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా ఆ సెలబ్రేషన్స్ కోసం ఈ సంవత్సరం జబర్దస్త్లో నటించే మరొక సోదరి వర్ష రావడం ఆనందదాయకం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల వైపు నుంచి వారి ప్రజాప్రతినిధిగా ఈ చెల్లెలను మనస్ఫూర్తిగా ప్రొద్దుటూరుకు ఆహ్వానిస్తూ స్వాగతాన్ని పలుకుతూ, ప్రతి సంవత్సరం కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, ఈ నియోజకవర్గంలోని మహిళల యొక్క మనస్సును గెలవడానికి కావలసినటువంటి చీరలు ఇక్కడ లభ్యం కావాలని, అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సోదరుడు వెంకట్ తీసుకోవాలని, నాణ్యత ఉండాలా, మన్నిక ఉండాలా, ధర కూడా వారిని మెప్పించగలిగిన ధర ఉండాలా. ఏ వ్యాపారమైనా కానీ గొప్పగా జరగాలంటే మొట్టమొదటి వ్యాపార ధర్మం ఉండాల్సినది నమ్మకం. ఆ సంస్థ మీదైనా ఆ షాప్ మీదైనా కానీ నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్నప్పుడే వ్యాపారం జరుగుతుంది. నమ్మకం లేకపోతే మూన్నాళ్ళ ముచ్చటవుతుంది. ఆ నమ్మకం సంపాదించుకునే దానికి ప్రతి యజమాని పాటించాల్సినది కస్టమర్ యొక్క మనస్సును గెలవడానికి నాణ్యతను, మన్నికను, ధరను, మర్యాదను అన్నిటి దృష్టిలో పెట్టుకొని వ్యాపారాన్ని కొనసాగించాలి. అందుకు సరైన వ్యక్తి వెంకట్ కాబట్టి ఎక్కడో టౌన్లో కాకుండా దొరసానిపల్లె గ్రామానికి సమీపంలో తీసుకొచ్చి ఇక్కడ షాప్ పెట్టినా కూడా అందరూ ఆనాడు అన్నారు, ఇంత దూరంలో ఇంత ఖర్చు పెట్టి షాప్ పెడుతున్నాడు కదా, జరుగుతుందా జరగదా అని చెప్పి. కానీ బాగా జరుగుతుంది వెంకట్ అని ఆ రోజు చెప్పిన నేను. కారణం, మహిళల యొక్క మనస్సు ఎంత దూరమైనా పర్వాలే షాపు, వాళ్ళకు కావాల్సినటువంటి చీరలు అన్ని డిజైన్స్ కానీ, వెరైటీస్ కానీ, మన్నిక కానీ, నాణ్యత కానీ, ధర కానీ వాళ్ళకు సక్రమమైనటువంటి పద్ధతిలో మనం అందించగలిగితే గన రెండు మూడు కిలోమీటర్ల దూరమైనా కానీ ఆడవాళ్ళు పోగలుగుతారు. కాబట్టి ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేస్తే నీ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతుందని ఆ రోజు చెప్పిన అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షాపు అభివృద్ధిలోకి వచ్చింది, మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ మరొకసారి మీ అందరి వైపు నుంచి సోదరి వర్షకు స్వాగతం. Thank you, thank you.
Thank you, thank you so much.